ఈ వీడియో చూసే వాళ్లకు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే క్రైస్తవులు బైబిల్ గురించి ప్రచారం చేస్తున్నప్పుడు, బైబిల్ పంచుతున్నప్పుడు వాళ్లకు మతం మొదలు వచ్చి వాళ్ళ కొట్టుడు, వాళ్ళ పైన పెండ జల్లుడు ఇలాంటివి చేస్తారు. మరి ఇప్పుడు మీరు కూడా పంచుతున్నారు కదా, మరి మీరేం పంచుతున్నారు? మరి మీకేం చేయాలి? కామెంట్ చేయండి.
పేరు చెప్పమ్మా. ఆ? నీ పేరమ్మా? నీ పేరమ్మా?
పార్వతమ్మ.
నీ పేరమ్మా? నీ అమ్మ? నువ్వు చెప్పనా? భాస్కర్. నువ్వు చెప్పను?
సంజీవ.
సంజీవ. పవన్. మీరేనా?
శేషన్న.
శేషన్న. మీరేనా?
మనోహర్.
మనోహర్. మీరు చెప్పండి. ఆ? ఏ ఊరు మీది?
చింతలపల్లి, మిడుతూరు, ఒక్కొక్కరు.
ఉం? ఆ, మొత్తం కలిసి ఒక అడ్రస్ చెప్పండి.
మిడుతూరు మండలం.
మిడుతూరు మండలం, నందికొట్కూరు.
నందికొట్కూరు అంటే పర్వాలేదు.
ఓకే.
నందికొట్కూరు వాడాల వెంకటేశ్వర ఆయన సెల్ నెంబర్ ఉంటుంది దాంట్లో.
సరే సరే అన్న, సరే అన్న అయితే.
ఆ.